గర్వం చాలా ప్రమాదకరమైనది. దేన్ని బట్టి గర్వించడానికి అవకాశం? నా మటుకే నేను చెప్పగలను, అసలు అవకాశం ఇది దేన్ని బట్టి. మరి నీ సంగతి ఏంది? ఆ స్పృహ మనకు రాకపోతే చాలా తేడా పడతాం. లెక్క లెక్కతో మాట్లాడతాం, లెక్కలేనితనంగా మాట్లాడతాం, మిడియాలంగా మాట్లాడతాం, మితిమీరి మాట్లాడతాం, కాళ్ళు రెగరేసి మాట్లాడతాం, తొడగొట్టి మాట్లాడతాం, జబ్బ సరిచి మాట్లాడతాం. ఇవన్నీ కూడా మూలన పడేదాకే అజ్ఞానం. గర్వించిన ఐదు జాతులు, ఐదు దేశాలు ఎంత నష్టాన్ని చూశాయో మోయాబీల జాతి కోసం చెప్పాను. నిర్గమ పద్దెనిమిది పదకొండు, ఐగుప్తులు గర్వించి దేని బట్టి గర్వించారు? నెంబర్ వన్, వాళ్ళ దేశాన్ని బట్టి గర్వించారు. వాళ్ళకున్న దేవతల దేవుళ్ళని బట్టి గర్వించారు. వాళ్ళ దేశం బట్టి ఎందుకు గర్వించారు? సుందరమైన పట్టణం, అల్పకాల పాప భోగం ఐగుప్తులో ఉందని చెప్పాను. పాపం ఎంత ప్రమాదం మీకు చెప్పాను. పాపను గురించి బైబిల్ ఎంత స్పష్టంగా వివరించి మాట్లాడిందో ఆ ప్రకటన మీకు ఇచ్చాను. ఐగుప్తులో ఏం కలుగుద్ది? అవమానము, పోగొట్టజాలని రోగాలు. పాపంలో రొచ్చులో దొర్లే వాడికి అవమానము, పోగొట్టజాలని రోగాలే, ఇంకేమి కలగవు. రోగాలు రావడానికి కారణం ఏంటి? నాలుగు రీజన్స్ తీసుకొచ్చాను. దెయ్యాలు బట్టి రోగాల? ప్రార్థించగా నీ రోగం విడిచిపోద్దంతే. ఆమేన్. ఒకవేళ నీ పాపను బట్టి రోగమా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా చెప్తాను విను. నీ పాపను నేరుగా దేవుని కాడ ఒప్పుకొని ఏడ్చి పశ్చాత్తాప పడు. ఆయన కనికరించాడా? ట్యాబ్లెట్ అవసరం లే, డాక్టర్ అవసరం లే, ఆపరేషన్ అవసరం లే, చెకప్ అవసరం లే, విడిచిపోద్దంతే. ఆమేన్. మనం శరీరంలో మన శరీరం బలహీనం, మనం తినే ఆహారం మంచిది కాదు. ఓరకనే మరణం మనిషిని కబలిస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, రెండున్నర అడుగుల మనిషి జోసఫ్ అన్న. మన మూడు నాలుగు తారీఖుల్లో గుంటూరులోనే శారదా కాలనీ దరిదాపులో ఒక మీటింగ్, దానికి వాక్యం చెప్పడానికి వచ్చాడు ఆయన. బొడ్డ ఆయన, రెండున్నర అడుగుల మనిషి, పొట్టి ఆయన మన కాడికి వచ్చారు కదా. ఆయన నాకు బాగా సుపరిచితం. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి చాలా ప్రాంతాల్లో వాడబడ్డాం. అయితే ఆయన బొడ్డాయన కదా, ఆయనకున్న అవసరాలు ఆయనకుంటే కనుక ఆయన అడుగుతాడు, అయ్యా ఆయన తీస్తే వస్తారని. కనుక ఆ స్తోమత వచ్చేదాకా ఆయన్ని నేను ఇబ్బంది పెట్టలే. ఆ స్తోమత వచ్చినప్పుడు మనం పిలిచాను. ఈ సంవత్సరం ఏదైనా కొంచెం కొన్ని ప్రాంతాల్లో ఆయనతో పాటు కలిసి కొన్ని ప్రాంతాల్లో దేవుని వాక్యం ప్రకటిద్దామని ఆలోచన చేశాను. మణిబాబు అన్న నేను కలిసి అట్లా తిరుగుతున్నామో అట్లా ఆయనతో కూడా టచ్ అవుదాం అనుకున్నాను.
సడన్గా వాక్యం చెబుతున్నాడు, గుంటూరులో జరిగిన సంఘటన, కాస్త బాగాలేదు, కొంచెం ఇబ్బందిగా ఉందని కాస్త అలా తీసుకొని వెళ్తుండగానే హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు దైవజనుడు. ఈ నెల గడిస్తే హ్యాపీ న్యూ ఇయర్. ఈ నెల అంతా కూడా బిజీ షెడ్యూల్ ఉంది ఆయనకి. ఈ క్రిస్మస్ నెలలో భలే వాడుకుంటారు, పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి. రెండు నాలుగు నిమిషాలు కదా నవ్వేస్తాడు, ఏడిపిస్తాడు. మీరు చూశారుగా, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నిన్నే సమాధి కార్యక్రమం అయింది. మనం దేహంలో ఉన్నాం కనుక కొంచెం జాగ్రత్తగా ఏలా పాలు లేకుండా తినకండి. కొంచెం ఆలస్యం అయింది ప్రార్థన, ఏంది ప్రార్థన ఏలా పాల కూడా ఉండట్లేదు, ఏంది అమ్మో ఈ ప్రార్థన లేదు, ఏలా పాల లేవు అని మూలుగుతుంటుందా మనిషి. ఒక ఆయన వచ్చి అయ్యా బజార్లో పక్క బజార్లో భోజనం పోత పోత వస్తా వస్తా ఒంటి గంట అయినా పెట్టు తింటా, పత్తి బోరం తొక్కినట్టు తొక్కుతా. బోవాక మా మరిచా ఎలా పాలు భోజనాలు ఏందిరా అయ్యా, ప తొమ్మిది అవుతుంది, పది గంటలకా నేను రానను అంటావా? మర్యాద పెట్టేదాకా ఆడే కొండ చుట్టూ తిరుగుతుంటావు దెయ్యం తిరిగినట్టు. మరి అప్పుడు అనొచ్చుగా ఎలా పాలు నేను పోబోయేందుకని. అప్పుడైతే ఎప్పుడని పెట్టు. మళ్ళీ కొంతమంది రెండు సార్లు తిన్నానండి, ఏది రెండు సార్లు తిన్నాడు అంటే ఫస్ట్ మంత్లో లేపాడంట, లాస్ట్ మంత్ కూడా ఈడే లేపాడంట. సిగ్గులేదు చెప్పడానికి. మరి చెప్పొచ్చుగా ఎలా పాలు నేను పోవేందయ్యా, పన్నెండు అవుతుంది ఇప్పుడు దెయ్యాలు తిరుగుతాయి, నేను రానొచ్చుగా. పోత పోత వస్తాను వస్తాను వస్తాను, ఇంట్లో తిన్నావుగా, పిలిచాడుగా పోపోతే బా ఫీల్ అవుతాడులే అంటే వాడు ఫీల్ అవుతాడు, వీడు ఫీల్ అవుతున్నాడు. దేవుడి దగ్గర మాత్రం ఎలా ఒక్క పది నిమిషాలు లేట్ అయితే, ఒక అర్ధ గంట లేట్ అయితే బీపీలు వచ్చేస్తాయి, ఓపీలు వచ్చేస్తాయి, అబ్బో టోపీలు వేసుకుని వచ్చేస్తారు ఒక్కొక్కడు. Mindless useless monkey fellows. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మరి అప్పుడు చెప్పొచ్చుగా ఏంది ఎలా పాలు నేను తిన్నాను. అప్పుడైతే పత్తి బోరం తొక్కినట్టు తొక్కుతావు. ప్రార్థన ఒక పది నిమిషాలు లేట్ అయితే మాత్రం ఏదో నరకానికి వెళ్ళి మడిచి వస్తాడు. సైతానికే బేట. ఈ దరిద్రాలు పోవాలి. ఎందుకు స్పీచ్ ఎంత ఎంత స్పష్టంగా చెప్తానంటే, ఈ దరిద్రపు కొట్టి వ్యవహారాలు మొత్తం ప్రార్థనలకు వచ్చి సగం సగం మానుకున్న దరిద్రులు కాడేసిని. ప్రార్థన విలువ ఏమర్థమైంది నీకు? బొవ్వ అయితే ఒంటి గంట పెట్టినా తింటావా? ప్రార్థన అయితే ఏంది ఇప్పుడు ప్రార్థన, ఏంది ఈ ప్రార్థనలా బా వచ్చాడండి ఉద్ధరించేవాడు. Useless fellows. జ్ఞానం కలిగి బ్రతకండి. ఒక తండ్రిగా చెబుతున్నా, ఆలోచన మార్చుకో, నోరు దగ్గర పెట్టుకో, నాలుక దగ్గర పెట్టుకో. దేవుని విషయంలో ఎక్కడ కూడా తేడా మాట్లాడక, కొవ్వు కరుగుద్ది.
నాతో కాదు నువ్వు పెట్టుకునేది, నాకును నీకును మధ్య ఒక ఆయన ఎవడో ఎవడండి అది చూసుకుంటాడు. మనిషి కొడితే అబ్బా అంటాడు, దేవుడు కొడితే బొబ్బోవడమే. Let be careful. భలే విచిత్రం అండి. ప్రార్థన ఒక పది నిమిషాలు లేట్ అయినా, అర్ధగంట లేట్ అయినా మాత్రం మనిషికి వచ్చిన వస్తుంది కోపం. కొండ ముచ్చు కోతి. బొవ్వ మాత్రం పదకొండు అయినా పన్నెండు అయినా పెట్టిన తింటాను ఉంటాడు పంది తిన్నట్టు. కొండ కాపర మంద. జ్ఞానం ఉండొద్దు. ఓ నీతోనే మాట్లాడుతున్నా అంటున్నావా? అర్థమవుతుందా? ప్రార్థనకి రానోడు తెలియనోడు మాట్లాడితే సరే వాడికి తెలియదు అనుకో. నీకు నీకేమైంది? పోయే కాలం కిస్మిస్ పండగ నీదే, ఈస్టర్ పండగ నీదే, మిగతా మాత్రం నో ప్లేస్ అట్ ఆల్. ఏం మనం నేర్చుకుంటుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ఈ ఈ క్రిస్టియన్ కాలేజీకి సత్య సువార్త దేవుడు ఇదిగో ఈ గాడిద ద్వారా స్థాపించాడు. దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఈ గాడిద మొరుగుతూనే ఉంది. ఇంకా నీకు అవగాహన రాకపోతేట బో పన్నెండు గంటల పెట్టిన తింటానే ఉంటావా? పాతను ఒక అర్ధ ఐదు నిమిషాలు లేట్ అయితే మాత్రం మనిషికి వచ్చిన ఎందుకు వస్తుంది కోపం? నువ్వు మనిషివా పశువా? దీనికి పెడతారు. బుద్ధి జ్ఞానం ఉండాల. సిగ్గు తెచ్చుకోండి. అన్నీ మేము చెప్పకూడదు, మీకు రావాలి ఆ సిగ్గు. వస్తే అసలు మాట్లాడే పనే ఉండదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ రానంతకాలం ఈ దంపుడు పడతానే ఉంటుంది. నేను ఒకరోజు నరసరావుపేటలో ఏదో పని మీద ఆగాను. స్పాట్ అట్లా బయలు కమ్మింది. ఏమైనా బాగానే ఉన్నా. అప్పుడు దాదాపు నూట నాలుగు కేజీలు ఉన్నా, నూట నాలుగు కేజీలు. నిజంగా ఆ స్పాట్ అట్టా పడిపోయి ఉంటే జ్ఞాపకార్థ కోటలు పడిపోయాయి. నిజమండి, నేను మర్చిపోలేను అది. నరసరావుపేట టౌన్లో నేను ఒక చోట మాట్లాడి వస్తున్నాను, బండి కాడికి వచ్చాను. అసలు అట్లా విత్ ఇన్ సెకండ్ అట్లా బ్లింక్ అయిందంతే. అట్టనబడికి కళ్ళు అర్థం కావట్లే.
ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ఆలోచనలు చేస్తాం. అప్పుడు నేను ఆలోచించా, ఏదైనా తేడా పడింది అనుకో, హాస్పిటల్ పోతే ఎమర్జెన్సీ అండి, ఆపరేషన్ చేయాలండి, ఐదు లక్షలు అవుద్దండి, సచ్చినట్టు కడతామా కట్టమా? కాళ్ళ బేరం మాట్లాడుకొని కనీసం రెండు లక్షలు మూడు లక్షలు సచ్చినట్టు కడతాం. అదే కొంచెం జాగ్రత్తగా పడితే మంచిదే కదా. నేను పుట్టుకతోనే కలరు, ఈ మధ్యలో వచ్చింది కాదు ఇది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నా రంగు నాకు ఇచ్చాడు. ఇదేం పూసుకుంటే వచ్చింది కాదు, రాసుకుంటే వచ్చింది కాదు, వేసుకుంటే వచ్చింది కాదు. నేను భలే ఆశ్చర్యపోయానండి, అసలు నల్లగా అయిపోతున్నా మనిషిని. మీరు చూశారు కానీ ఎంత నల్లగా అయిపోయానంటే అసలు నాకు అర్థం కాలే, అసలు ఏంది స్నానం చేస్తున్నాను, అసలు ఏం అర్థం కాని పరిస్థితి. మైండ్ అసలు మైండ్ అసలు ఏంది అసలు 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 ఏంది పనికి వెళ్ళేవాడు కంటే దారుణంగా. ఏమంటే ఏదైనా దెబ్బ తగిలి మంచంలో కూర్చుంటే వాడు ఆ మూడు నెలలు వాడిని మేపితే భలే నున్నగా ఎర్రగా బుర్రగా తయారు. మరి నేనే మసిపుగులో తయారయ్యా, ఏం అర్థం కాలే. నా ఆహార నియమాలు చాలా మార్చేశాను. సాయంత్రం ఆరులోపు మొత్తం ఏదైనా తింటే ఆరులోపు క్లోజ్ ఇక అంతే. అయ్యగారు కొంచెం తింటే బా, అరే పోతారా నీకు దండం వందనాలు రా, సేవ చేయనివరా. అయ్యింది అయ్యగారు వండితే అట్ట అట్టా అంటే ఎవడు అంట మరి ఈ టైంలో నిన్ను, అరే ఎలా బాగా లేకుండా తింటే త్వరగా పోతాం రా అయ్యా, ఏదైనా కొంచెం ఆరోగ్యాన్ని కాకుండా జాగ్రత్తగా ఉంటే ఉంటే కొన్ని నాలుగు రోజులు సేవ చేస్తాం రా. మొత్తం నా ఫేస్లో బీభత్సమైన ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ ఉండిపోయింది. ఈ ఆహార నియమాలు మార్చేపాటికి ఆటోమేటిక్ క్లియర్ అయింది. కనుక మన శరీరంలో ఉన్నాం కనుక ఆరోగ్యాన్ని కాపాడుకుందుము గాక. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఈ ఈ వీక్నెస్లో ఉన్నారు కనుక లిమిటేషన్లోకి వస్తారని నాకు అవకాశం ఉంది కానీ చెబుతున్నా, ఓకేనా? నాలుగు, యోహాను సువార్త పదకొండు నాలుగు. మరణం కొరకు వచ్చింది కాదు, దేవుని మహిమ కొరకు వచ్చింది. గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా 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 హల్లెలూయా. దేవుని మహిమ కొరకు వచ్చింది.